పీఎం కిసాన్ 19వ విడత ఆర్థిక సహాయం జాబితాలోని మీ పేరు ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. రైతులను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోటి ఆర్థిక సహాయం అయితే అందజేస్తున్న విషయం అయితే ప్రతి రైతుకి తెలిసిందే. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత నిధుల గురించి ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా వీడియోస్ అయితే చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతుల యొక్క మొబైల్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ కోసం, డబ్బుల కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో అనేది వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ 19 విడత పథకం తాజా అప్డేట్స్ని అయితే వీడియోలో చూద్దాం. రైతులను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో ఆర్థికంగా సాయం అందజేస్తున్న విషయం అయితే తెలిసిందే. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఈ పథకానికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని 18 విడతలుగా అందజేసింది. తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ఆర్థిక సహాయం త్వరలోనే విడుదల చేయడానికైతే సిద్ధంగా ఉంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన 19వ విడత నిధులను ఫిబ్రవరి మొదటి వారంలోని విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది 6,000 రూపాయలను నగదునైతే అందజేస్తున్నారు. ఒక్కొక్క విడతలోని 2,000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా 3 విడతల్లోని మొత్తం నగదును నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్స్కి అయితే బదిలీ చేశారు. ఈ పథకం కింద సుమారు 13 కోట్ల మంది రైతులకు ఆర్థికంగా సహాయం అయితే అందుతుంది. ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు లబ్ధిదారుల జాబితాలను పరిశీలించుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే అర్హుల జాబితానైతే మీరు చెక్ చేసుకోవచ్చును. 2 హెక్టార్ల లోపు సాగు భూమి ఉన్న రైతులంతా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నా. దరఖాస్తు ఎలా చేసుకోవాలో ఒకసారి ఇక్కడైతే మనం చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అందులోని ఆధారు, జిల్లా, రాష్ట్రం తదితర వివరాలను అయితే నమోదైతే చేయాలి. లబ్ధిదారుల జాబితా ఇలా చెక్ చేసుకోవచ్చును.
లబ్ధిదారుల జాబితా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చును. ఇందుకోసం www.pmkisan.gov.in వెబ్సైట్లోను సంప్రదించాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందులోని బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకు కనిపిస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేయండి. అందులోని మీ చిరునామా వివరాలను సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయగానే మనకు అనేది చాలా చక్కగా లబ్ధిదారుల జాబితాలోని మన పేర్లు అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి రైతులకు వచ్చే నెల అనగా ఫిబ్రవరి 6వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, రైతు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే దీనికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అనేది మన ఛానల్లోనైతే వీడియోస్ సెక్షన్లోనైతే ఉన్నాయి. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియోస్ అయితే చూడండి. అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకున్న ప్రతి ఒక్క రైతు 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది రైతులు ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో మన ఛానల్లోని చాలా చక్కటి వీడియో అనేది ఉంది. సో ఫ్రెండ్స్, ఆధార్ నెంబర్తో బేస్ చేసుకుని మనమైతే చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనము పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాని కూడా మనం చెక్ చేసుకోవచ్చును. అదేవిధంగా పేర్లను కూడా మనం చాలా చక్కగా చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నా ఛానల్ ద్వారా ప్రతి చిన్న అప్డేట్ అనేది జెన్యూన్గా తీసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చాలామంది రైతులకి ఇలాంటి చక్కటి వీడియోస్ అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ మీరు మిస్ కాకుండా వీడియోస్ చూడడం కోసం ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చే నెల ఫిబ్రవరి మొదటి వారంలోని దాదాపుగా పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఎందుకంటే మనకి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి అక్టోబర్ 5వ తారీఖున రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారు. ఆ నెల నుండి మనం చూసుకున్నట్టయితే మనకి ఫిబ్రవరి మొదటి వారంలోని ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది చక్కగా పడిపోతాయి. ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. డబ్బులు పడిన తర్వాత చాలామంది అడుగుతున్నారు డబ్బులు పడట్లేదని. ఇప్పుడే పీఎం కిసాన్ 19వ విడత ఆర్థిక సహాయం జాబితాలోని మీ పేరు ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. రైతులను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోటి ఆర్థిక సహాయం అయితే అందజేస్తున్న విషయం అయితే ప్రతి రైతుకి తెలిసిందే. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత నిధుల గురించి ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా వీడియోస్ అయితే చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతుల యొక్క మొబైల్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ కోసం, డబ్బుల కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో అనేది వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ 19వ విడత పథకం తాజా అప్డేట్స్ని అయితే వీడియోలో చూద్దాం. రైతులను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో ఆర్థికంగా సాయం అందజేస్తున్న విషయం అయితే తెలిసిందే. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఈ పథకానికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని 18 విడతలుగా అందజేసింది. తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ఆర్థిక సహాయం త్వరలోనే విడుదల చేయడానికైతే సిద్ధంగా ఉంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన 19వ విడత నిధులను ఫిబ్రవరి మొదటి వారంలోని విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది 6,000 రూపాయలను నగదునైతే అందజేస్తున్నారు. ఒక్కొక్క విడతలోని 2,000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా 3 విడతల్లోని మొత్తం నగదును నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్స్కి అయితే బదిలీ చేశారు. ఈ పథకం కింద సుమారు 13 కోట్ల మంది రైతులకు ఆర్థికంగా సహాయం అయితే అందుతుంది. ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు లబ్ధిదారుల జాబితాలను పరిశీలించుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే అర్హుల జాబితానైతే మీరు చెక్ చేసుకోవచ్చును. 2 హెక్టార్ల లోపు సాగు భూమి ఉన్న రైతులంతా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నా. దరఖాస్తు ఎలా చేసుకోవాలో ఒకసారి ఇక్కడైతే మనం చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అందులోని ఆధారు, జిల్లా, రాష్ట్రం తదితర వివరాలను అయితే నమోదైతే చేయాలి. లబ్ధిదారుల జాబితా ఇలా చెక్ చేసుకోవచ్చును. లబ్ధిదారుల జాబితా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చును. ఇందుకోసం www.pmkisan.gov.in వెబ్సైట్లోను సంప్రదించాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందులోని బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకు కనిపిస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేయండి. అందులోని మీ చిరునామా వివరాలను సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయగానే మనకు అనేది చాలా చక్కగా లబ్ధిదారుల జాబితాలోని మన పేర్లు అనేది చూపించడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి రైతులకు వచ్చే నెల అనగా ఫిబ్రవరి 6వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, రైతు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే దీనికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అనేది మన ఛానల్లోనైతే వీడియోస్ సెక్షన్లోనైతే ఉన్నాయి. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియోస్ అయితే చూడండి. అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకున్న ప్రతి ఒక్క రైతు 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది రైతులు ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో మన ఛానల్లోని చాలా చక్కటి వీడియో అనేది ఉంది. సో ఫ్రెండ్స్, ఆధార్ నెంబర్తో బేస్ చేసుకుని మనమైతే చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనము పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాని కూడా మనం చెక్ చేసుకోవచ్చును. అదేవిధంగా పేర్లను కూడా మనం చాలా చక్కగా చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నా ఛానల్ ద్వారా ప్రతి చిన్న అప్డేట్ అనేది జెన్యూన్గా తీసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చాలామంది రైతులకి ఇలాంటి చక్కటి వీడియోస్ అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ మీరు మిస్ కాకుండా వీడియోస్ చూడడం కోసం ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చే నెల ఫిబ్రవరి మొదటి వారంలోని దాదాపుగా పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఎందుకంటే మనకి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి అక్టోబర్ 5వ తారీఖున రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారు. ఆ నెల నుండి మనం చూసుకున్నట్టయితే మనకి ఫిబ్రవరి మొదటి వారంలోని ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది చక్కగా పడిపోతాయి. ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. డబ్బులు పడిన తర్వాత చాలామంది అడుగుతున్నారు డబ్బులు పడట్లేదని. ఇప్పుడే.